నమస్కారం. హిందూ సాంప్రదాయంలో పితృపక్షానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ యొక్క టాపిక్ గురించి మనం ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాం అంటే, ఇప్పుడు వస్తున్నటువంటిది అతి దగ్గరగా వచ్చేస్తున్నటువంటివి పితృపక్షాలు కాబట్టి. ఈ సమయంలో పూర్వీకులను స్మరించుకోవటం, వారికి నివాళి అర్పించి ఆశీస్సులు పొందటం ఈ యొక్క పితృపక్షం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. సాధారణంగా పితృపక్షం పదిహేను రోజుల పాటు ఉంటుంది. ప్రతి ఏటా కూడాను భాద్రపద పౌర్ణమి తిథి నుండి ప్రారంభమయ్యి భాద్రపద మాసం అమావాస్య తిథి వరకు పితృపక్షం అనేటువంటిది ఉంటుంది. ఈ ఏడాది పితృపక్షం వచ్చేసి ఇరవై ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ ఉదయం ఒకటి నలభై ఒక్క గంటలకు ప్రారంభమయ్యి సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. ఈ పితృపక్షం సమయంలో పూర్వీకులకు, పితృదేవతలకు తర్పణాలు విడవటం, శ్రాద్ధ కర్మలు పెట్టడం, పిండ ప్రదానాలు చేయటం, దాన ధర్మాలు వంటివి చేస్తూ ఉండటం జరుగుతూ ఉంటాయి. అయితే చాలామంది కూడాను ఈ యొక్క పితృపక్షంలోని మహాలయ అమావాస్య రోజున పెద్దలకు తర్పణం వదలటం, సాంబ్రాణి వేసి నివాళులు అర్పించడం లాంటివి చేస్తుంటారు. మరి కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు పెడతారండి? దాని గురించి కూడా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో మన ఆచారం ప్రకారంగా కాకిని యమదూతగా, యమవాహనంగా, యమ చిహ్నంగా భావిస్తారు. అందుకని చెప్పేసి యమధర్మరాజు మృత్యుదేవత కాబట్టి పితృపక్షం సమయంలో పూర్వీకులకు ఆత్మలు భూమిపైకి వచ్చి కాకి రూపంలో ఆహారంగా తీసుకుంటాయని బలంగా నమ్ముతారు. కాకి ఆహారం తింటే పూర్వీకులు సంతృప్తి పడతారని, అలాగే వారి ఆత్మలు కూడా శాంతిస్తాయని కూడా అందరి విశ్వాసం. మరికొన్ని నమ్మకాల ప్రకారంగా కాకిని పూర్వీకుల యొక్క దూతగా కూడా పరిగణిస్తూ ఉంటారండి. కాబట్టి పితృపక్షం ఇటువంటి సమయంలో కాకికి ఆహారం పెడితే పూర్వీకులు కూడా సంతోషిస్తారని, వాళ్ళ ఆశీస్సులు మనకి లభిస్తాయని, ఆ ఆశీస్సులు మనకు అన్ని వేళలా అండగా నిలుస్తాయని భావిస్తూ ఉంటారు. దానం కూడా చాలా ముఖ్యం. ఈ పితృపక్షాల్లో బ్రాహ్మణులు పేదవారికి దానం చేయటం కూడా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్తుంటారు. ఎవరి శక్తి మేరకు వారు దానం చేయాలని కూడా అంటుంటారు. కొంతమంది పితృపక్షంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకొని భక్తి శ్రద్ధలతో పితృదేవతలకు కర్మ నిర్వహిస్తారు. ఈ పితృపక్షం సమయంలో వాళ్ళకి పెట్టేటువంటి శ్రాద్ధ కర్మలు లాంటివి చేయటం అనేటువంటివి రకరకాల ప్రదేశాల్లో చేస్తూ ఉంటారు. కొందరు ఇళ్లలో, కొందరు సత్రాల్లోనూ అలా చేస్తుంటారు. కొందరు చాలా ప్రాశస్త్యమైనటువంటి ఆలయాల్లో కూడా చేస్తుంటారు. ఎలాగంటే మనకి మూడు రకాల గయ్యలు కూడా ఉన్నాయండి. కాశీకి దగ్గరలో ఉన్నటువంటి విష్ణు గయ, మధ్యలో ఉన్నటువంటి జాజ్పూర్లో ఉన్నటువంటి దాన్ని మధ్య గయ అంటారు, నాభిగయ అని కూడా అంటుంటారు. అలాగే అక్కడే శక్తిపీఠం కూడా అమ్మవారు ఉన్నారన్నమాట జాజ్పూర్లో.
తర్వాత వచ్చి మన పాదగయ అని ఉంది కదండి, మనకి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి పిఠాపురంలో పాదగయ అని ఉంది. అక్కడే కుక్కుటేశ్వర స్వామి శివలింగం ఉంది. అక్కడే శక్తిపీఠం కూడా ఉంది. పురుహూతికాదేవి యొక్క శక్తిపీఠం కూడా ఉందన్నమాట పిఠాపురంలో. సో అది ఆ పాదగయలో కూడా అంటే ఇటువంటి శ్రాద్ధ కర్మలకి, పితృతర్పణాలకి, తర్వాత వచ్చి ఈ విధమైనటువంటి ముఖ్యమైనటువంటి రోజులలో పిఠాపురంలో కూడాను చక్కగా చేస్తూ ఉంటారన్నమాట. ఈ విధమైనటువంటి పెద్దలు ఈ విధంగా చేయటం వల్ల బాగా సంతృప్తి చెందుతారన్న నమ్మకంతో పాదగయ, మధ్యగయ, తర్వాత విష్ణుగయలో చేస్తుంటారు. సహజంగా విష్ణుగయని శిరసుగా భావిస్తుంటారు. నాభిగయ అంటే జాజ్పూర్లో అక్కడ కూడా శక్తి పీఠం ఉన్నది అమ్మవారు, అక్కడ కూడా దాన్ని నాభిగయ అని అంటారు. మూడోది వచ్చి పాదగయ, పిఠాపురంలో ఉన్నటువంటి పాదగయ. ఈ మొత్తాన్ని గయాసురుడి యొక్క దేహంగా భావించి తలా నాభిస్థానం పాదస్థానంగా కూడా భావించి ఆ మూడు ప్రదేశాల్లో ఎక్కువగా ఈ యొక్క మహళాయ పక్షాల్లో పితృతర్పణాలు చేయటం, శ్రాద్ధ కర్మలు చేయటం, అలాగే పుష్కరాల సమయాల్లో కూడా ఆయా ప్రదేశాల్లో మరింత ప్రాముఖ్యతతో చేస్తూ ఉంటారన్నమాట శ్రాద్ధ కర్మల్ని. మూడు ప్రాశస్త్యమైనటువంటి ప్రదేశాలని గయాసురుడి యొక్క దేహంగా భావించి, గయ అంటే అందులో విష్ణుగయ, ఆ విష్ణుగయలో కూడా అమ్మవారు ఉంది, మాంగళ్య గౌరి, గయా మాంగళ్య గౌరి అని అంటారు. దానికి దగ్గరలోనే విష్ణుపాదం, విష్ణుగయ అని ఇక్కడ ఉన్నది. అక్కడ మీరు ఈ యొక్క గయాసురుడి యొక్క శిరస్సుగా భావించి అక్కడ కూడా శ్రాద్ధ కర్మ లాంటివి చేస్తూ ఉంటారు ఈ యొక్క ముఖ్యమైనటువంటి మహాళయ పక్షంలో. తర్వాత వచ్చి నాభిగయ అంటే గయాసురుడి యొక్క నాభి ప్రాంతం. దేహం మొత్తంలో మనం మూడు పార్ట్గా చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క చోట ఉన్నదని చెప్పి పురాణ ప్రాశస్త్యం ఉన్నదన్నమాట. అందుకని సో ఇక్కడ వచ్చేసి మనకి ఓఢ్యాయాం గిరిజాదేవి అంటే ఆ గిరిజాదేవి ఉన్నటువంటి జాజ్పూర్ అని చెప్పాను చూడండి, అది గయాసురుడి యొక్క నాభి ప్రాంతం. సో అక్కడ కూడా మహళాయ పర పక్షాల్లో పితృ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. తర్వాత వచ్చి పిఠాపురం, పిఠాపురంలో ఉన్నటువంటి పురుహూతికాదేవి, అక్కడ కూడాను గయాసురుడి యొక్క పాదాలు పడి ఉండటం వల్ల అక్కడ కూడా పిండ ప్రదానాలు చేయటం ఈ యొక్క మహళాయ పక్షాల్లో ప్రాశస్త్యంగా చెప్పి ఉన్నది. ఇంకా అనేక ప్రదేశాలు, కాశీ లాంటి ప్రదేశాల్లోనూ అతి పవిత్రమైన ప్రదేశాల్లో కూడా ఈ యొక్క మహళాయ పక్షాల్లో పితృతర్పణ లాంటివి చేస్తూ ఉంటారు. ఎవరి సౌలభ్యం మేరకు వారు అక్కడ ఆ యొక్క ప్రదేశాల్లో శ్రాద్ధకర్మలు లాంటివి చేయొచ్చు. ఎక్కడ చేసినా పెద్ద పెద్ద ప్రదేశాలకు వెళ్ళగలిగినా వెళ్ళలేకపోయినా ఈ యొక్క మహలాయ పక్షాల్లో ఎవరి పితృదేవతల్ని వారు గుర్తు చేసుకుంటూ వాళ్ళకి చేయవలసినటువంటి మన హిందూ సంస్కృతి సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళకి చేయవలసినటువంటి ఆ యొక్క కర్మలు చేసేసినట్టయితే కనుక, వారికి చేయవలసినటువంటి పితృపక్షానికి సంబంధించినటువంటి పనులు చేసినట్టయితే వాళ్ళ సంతృప్తి చెంది అందరినీ మంచిగా ఆశీర్వదించి కుటుంబం సౌలభ్యంగా సౌఖ్యంగా ఉంటుందని పెద్దల యొక్క నమ్మకం. మరి మీ అందరు కూడా ఈ యొక్క పరిస్థితిని ఆచరిస్తారు కదూ. నమస్కారం.